ఎవరది?
ఏమయ్యా, నీకు బుద్ధుందా?
అసలు నీకు బ్రెయిన్ ఉందా?
ఆహా, ఆ విషయం నేను అడగాలి.
అడుగు, నాకుంది, నీకు లేదని చెప్తాను.
ఉంటే సిగ్నల్ పడ్డప్పుడు రోడ్డు ఎందుకు క్రాస్ చేస్తున్నావు?
ఆహా, నువ్వు మాత్రం ఇక్కడ సిగ్నల్ పడిన ఇరుకు పక్కలోంచి వచ్చేస్తావా?
నా ఇష్టం.
నీ ఇష్టం అని గుద్దేస్తా ఊరుకుంటావా?
ఆ ఊరుకోకేం చేస్తావు?
ఓ రెడ్ చుడిదార్,
ఏ మిస్టర్, నాతో పెట్టుకున్నావంటే నేనేం చేస్తానో తెలుసా?
ఏంటే నువ్వు చేసేది అసలు నిన్ను? అమ్మో నా ఫైలు ఏమండి, నా ఫైల్ వెళ్ళిపోతుందండి.
అయితే నన్నేం చేయమంటావు?
నీ వల్ల కదండి నా ఫైల్ పడిపోయింది.
ఏంటి, నా వల్ల పడిపోయిందా?
నీ డాష్ ఇవ్వగానే అది టాప్ మీద పడింది. అమ్మో నా ఫైల్ వెళ్ళిపోతుందండి. ఏమండి పదండి, తొందరగా పదండి, చూస్తారండి, త్వరగా పోనండి. అమ్మో నా ఫైలు, నా ఫైలు.
అయ్యో,
ఆపాపాపాపాపు, స్టాప్.
ఆపుతున్నారులే.
ఏంటయ్యా నీ సోమో మీద నా ఫైల్ పడిందయ్యా. ఇదిగో తీసుకున్నాను, నువ్వు వెళ్ళొచ్చు.
Okay okay.
Thanks thanks అండి, నా ఫైల్ నాకు దొరికింది.
చాలా సంతోషం. ఏంటండి బండి పట్టుకున్నారు?
ఫైల్ దొరికి మీ పని అయిపోయినట్టేనా? నా ఇంటర్వ్యూకి ఇంకా 10 నిమిషాల టైం ఉందండి. నేను లేటుగా వెళ్ళి ఉద్యోగం రాకపోతే దానికి ఎవరు బాధ్యులు?
ఇంతకీ ఏమంటారు?
ఏమంటావు, నా ఇంటర్వ్యూ ఆఫీస్ దగ్గర దింపంటావు.
ఇంటర్వ్యూ ఎక్కడా?
Gandhinagar centre.
సరే రండి.
Thank you. Driver ఫాస్ట్గా పోనీ.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
లా ఏం సడన్గా బ్రేక్ వేశారు?
మీ మాటలు విని బ్రేక్ పడింది. లా చదువుకుని కోర్టుకు వెళ్ళాలి గాని ఇంటర్వ్యూకి వెళ్ళడం ఏంటి?
ఏం చేస్తామండి, చదువుకునే రోజుల్లో న్యాయం అది ఇది అంటూ తెగ ఆవేశపడిపోయాం. కానీ లా కంప్లీట్ చేసిన తర్వాత తెలిసింది ప్రాక్టీస్ చేయడానికి కూడా డబ్బులు కావాలని. అది లేక ఓ ప్రైవేట్ కంపెనీలో లేబర్ ఆఫీసర్ పోస్ట్ పడితే దానికి అప్లై చేశాను. మీ పుణ్యం అంటూ వెళ్తున్నాను. వస్తుందో రాదో. పోనివ్వండి. ఏమండే టైం అయిపోతుంది, పోనివ్వండి. Stop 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 stop. ఇదేనండి, చాలా thanks అండి.
ముందు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి, మీరు వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను.
ఏమండి మీరు నన్ను చాలా పొరపాటుగా అర్థం చేసుకున్నారు. ఫైల్ గురించి టెన్షన్, ఇంటర్వ్యూ మిస్ అవుతానన్న భయం వల్ల మిమ్మల్ని టెన్షన్ పెట్టాను. కానీ నేను అలాంటి వాడిని కాదండి. ఏమండి నిజంగా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ సారీ. ఓకే
హలో
మనల్ని కాదు.
హలో, మిమ్మల్నేనండి.
ఎవరు?
అరే మీరా? నేనెవరో అనుకున్నాను, తెలుగింటి ఆడపడుచులా కనిపించేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను.
మీరు మొన్న నన్ను చేసిన కన్ఫ్యూజన్ కి నాకు మాత్రం బాగా గుర్తున్నారు. ఏంటి హడావిడిగా ప్రదక్షిణాలు చేస్తున్నారు?
ఏముందండి, ఉద్యోగం వస్తే 100 ప్రదక్షిణాలు చేస్తానని దేవుడికి మొక్కున్నాను. 98 కంప్లీట్ చేశాను, ఇంకా 2 బాకీ ఉన్నాను.
కంగ్రాట్స్ అండి, ఉద్యోగం వచ్చినందుకు.
దేనికి? ఎవరు చెప్పారండి ఉద్యోగం వచ్చిందని?
మరి ప్రదక్షిణాలు ఎందుకు చేస్తున్నారు?
అక్కడే మీరు పప్పులో కాలేస్తున్నారు. ఉద్యోగం వచ్చాక ప్రదక్షిణాలు చేస్తే దేవుడు స్వార్థం అనుకుంటాడని ముందే ప్రదక్షిణాలు చేసి ఉద్యోగం ఇప్పించమని అడుగుతున్నానండి. మొక్కు ముందే తీర్చేశాం కాబట్టి దేవుడే మనకి బాకీ ఉంటాడండి. బాకీ తీర్చుకోవడం కోసం మనకి తొందరగా పనిచేసి పెట్టాలి కదా. బ్యాలెన్స్ ప్రదక్షిణాలు పూర్తి చేయాలి, వస్తాను. ఏంటంటే అలా చేస్తున్నారు? ఈ డ్రెస్ మీరు చాలా అందంగా ఉన్నారు, అందుకే మళ్ళీ చూడాలనిపించింది, చూశాను. ఏమంటారండి? అనుకున్నా ఏం ప్రాబ్లం లేదండి.
ఏమండి, నేనెంత టెన్షన్ గా ఉన్నాను, మీరు ఏ టెన్షన్ లేకుండా పక్కింటి పేపర్ తెచ్చుకుని మరీ చదువుకుంటారా?
ఎందుకే టెన్షన్ పడతావు? రాత్రంతా నీ కొడుకు ఇంటికి రాలేదు అంతేగా. నీ కొడుకు ఇంటికి రాకపోతే తల్లిగా నువ్వు టెన్షన్ పడటం భావ్యం. కానీ ఎదురింటి సుబ్బారావు కొడుకు ఇంటికి రాకపోతే నువ్వు టెన్షన్ పడ్డావు అనుకో, అది నాకు టెన్షన్.
అయ్యో, నేను చెప్పిన దానికి మీరు మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందా?
అదే నాకు అర్థం కావట్లేదే.
చాలా thanks బాబు, సమయానికి నువ్వు బ్లడ్ ఇచ్చి ప్రాణాపాయం నుండి మా అబ్బాయిని రక్షించావు.
ఇచ్చి పుచ్చుకోవడంలో thanks ఏంటి సార్? నేను బ్లడ్ ఇచ్చాను, మీరు డబ్బిస్తారు.
డబ్బా?
అవును, వాటర్ బాటిల్ 10 రూపాయలు ఇచ్చుకుంటున్నారు. మరి బాటిల్ బ్లడ్కి రేటు ఇవ్వకపోతే ఎలా సార్? చదువుకునే రోజుల్లో సోషల్ సర్వీస్ అని ఫ్రీగా రక్తదానం చేసేవాడిని. కానీ అదే రక్తాన్ని ఫ్యామిలీ సర్వీస్ కోసం అప్పుడప్పుడు అమ్ముకోవాల్సి వస్తుంది. సరే, పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉందని మనీ మ్యాటర్ మాట్లాడుకున్నానే బ్లడ్ ఇచ్చేశాను. ఇప్పుడు మీరు ఎంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వండి. లేదా మీరు మాలాంటి మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారైతే ఇవ్వకపోయినా పర్వాలేదు.
తీసుకో బాబు.
Thanks అండి.
ఉంటాం.
ఓకే, మంచిదమ్మా.
ఒరే వేణు, రాత్రంతా ఇంటికి రాలేదేమిట్రా? ఇంట్లో నీకోసం ఎదురు చూస్తున్న అమ్ముందన్న విషయం మర్చిపోయావట్రా?
అమ్ముందని మాత్రమే కాదు, పాలవాడి అరుపులు, కిరాణా షాప్ వాడి బెదిరింపులు అన్నీ గుర్తున్నాయి. రాత్రంతా ఉండి అకౌంట్స్ కంప్లీట్ చేస్తే 500 రూపాయలు ఇస్తాన్నారు. కంప్లీట్ చేశాను, డబ్బు పట్టుకొచ్చాను.
అకౌంట్ కంప్లీట్ చేస్తేనే 500 ఇచ్చారా?
కేసుని బట్టి ఉంటుందమ్మా. పెద్ద కేసు అనుకో ఎక్కువ అమౌంట్ ఇస్తారు. తీసుకోమ్మా.
అన్నయ్య, అమ్మ దగ్గర డబ్బులు కొట్టడం ఎలా?
ఎలా అబ్బా ఇప్పుడు?
ఒక ఐడియా, అటు నువ్వు ఇటు నేను, ఓకేనా?
ఓకే.
అమ్మా.
ఏంటమ్మా?
బస్ పాస్కి డబ్బులు కట్టాలమ్మా.
అమ్మా.
నీకేంట్రా?
పరీక్ష ఫీజు కట్టాలమ్మా.
నా పాస్ ముఖ్యమా, నీ పరీక్ష ఫీజు ముఖ్యమా?
నేను ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వరు తెలుసా నీకు?
నేను పాస్ కట్టకపోతే కాలేజ్కి వెళ్ళడానికి వీలవదు తెలుసా నీకు?
అయితే ఏంటట?
అయితే ఏంటి?
ఏ నువ్వేంటే?
ఆగండి ఆగండి, ఈ డబ్బు కిరాణా షాప్ వాడు కట్టకపోతే మనం తినడానికే కష్టం. ఇప్పుడు చెప్పండి ఏది ముఖ్యం? కాబట్టి ఈ డబ్బు కిరాణా వాడికే కట్టేస్తాను.
ఒరే అన్నయ్య, అమ్మ షాక్ ఇచ్చింది కదరా.
ఇప్పుడు ఎలా?
హలో, ఎక్స్క్యూజ్ మీ. చూడు తమ్ముడు, పరీక్ష ఫీజు కట్టడానికి ఇంకా 1 వీక్ టైం ఉందిరా. చెల్లి పద్మగారు, బస్ పాస్ కట్టడానికి ఇంకా 2 రోజులు టైం ఉందనుకుంటా. నాకన్నీ గుర్తున్నాయి. మనం జీవితాన్ని జీవించడం గురించి ఆలోచించాలి కానీ ఎంజాయ్ చేయడం గురించి కాదు. మా నాన్నేమి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, లైసెన్స్ ఇచ్చిన అన్ని వ్యసనాలకి బానిస. ఈ విషయం గుర్తుంచుకోండి.
అయిపోయాం. మాట్లాడితే చాలు కర్తవ్యం బాధ్యతలు అంటూ క్లాస్ పీకుతాడు.
అనవసరంగా వీడికి తమ్ముడై పుట్టి బుక్ అయిపోయాను.
హలో, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను.
లక్ష్మి, నీ దగ్గర లక్ష్మి ఉందా?
ఉండేది పెళ్ళి అవ్వకముందు, మీతో పెళ్ళయ్యాక వెళ్ళిపోయింది.
పెద్ద అబ్బాయి ఇచ్చిన తర్వాత తిరిగి వచ్చింది కదా. అది కాదు లక్ష్మి, ఇదిగో వాడి ఇచ్చిన దాంట్లో 100 రూపాయలు ఇచ్చావనుకో, ఇవాళ సాయంకాలం దాకా నా పని హ్యాపీ.
మీకు సిగ్గులేదు? కొడుకు సంపాదించిన డబ్బుతో తాగి తిరగడానికి మీరెంత బతిమాలా నేనివ్వను.
ఇవ్వకపోతే ఇవ్వకపోయాలి, నువ్వు ఇస్తేనే నాకు గడుస్తుందా? ఇంట్లో ఏది ఖరీదైన వస్తువు అయితే అదే ఎత్తుకుపోతాను.
అమ్మా, అమ్మా, ఇక్కడ నా సర్టిఫికెట్స్ ఉన్న ఫైల్ పెట్టానమ్మా, కనిపించట్లేదే.
ఏమిట్రా పెడితే ఎక్కడ పోతుందిరా?
ఎక్కడికి పోదని ఇక్కడ పెట్టానమ్మా, ఏమైపోయింది? పద్మా, పద్మా, ఇక్కడ నా ఫైల్ పెట్టాను చూసావా?
ఏంటి? నీ ఫైల్ నేనెందుకు తీస్తాను?
తీసావా అనలేదమ్మా, చూసావా అని అడిగాను. ఇంతకుముందు ఇంట్లోకి ఎవరైనా వచ్చారమ్మా?
ఎవరు రాలేదురా, కానీ మీ నాన్న మాత్రం హడావుడిగా బయటికెళ్లారు.
అమ్మో, నానా, నానా, నా ఫైల్ తీసుకెళ్తున్నావా?
ఇది నీ ఫైలా?
అమ్మయ్యా, రక్షించావు నాన్న.
ఇందులో ఆంధ్ర యూనివర్సిటీ సర్టిఫికెట్లు ఉంటాను, వాడదేమనుకున్నాను, అందుకే వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను రా.
వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్ నాన్న. ఆ ఫైల్లో నా లైఫ్ ఉంది.
ఇందులో నా లైఫ్ కూడా ఉందిరా.
నీ లైఫా?
అర్జెంట్గా దీన్ని 200 రూపాయలకి అమ్మేద్దాం అనుకుంటున్నాను.
అమ్మేద్దాం అనుకుంటున్నారా? ముందు ఆ ఫైల్ ఇవ్వండి, ఇలా ఇవ్వండి.
ఓ 50 రూపాయలు ఇచ్చి తీసుకో.
నాన్న, నేను నీ కొడుకుని.
అందుకే క్వార్టర్కి అడుగుతున్నాను, ఇంకోటైతే ఫుల్ బాటిల్ అడుగుండేవాడిని. పబ్లిక్ గా వద్దు, ఎవరన్నా చూస్తే బాగుంటుంది, జేబులో పెట్టాయి.
ఇదిగో. దీనికేం తక్కువ లేదు.
All the best. మంచి ఉద్యోగం సంపాదించి గొప్పవాడే గారా, నేను నీ తండ్రిని గర్వంగా చెప్పుకోవాలి.
ఎవరికి? బ్రాందీ షాపుడికా?
గాంధీ షాప్ వాడైతే మనిషి కాడా? ఎప్పుడైనా అప్పించేది వాడే నాకు.
హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కు.
మహిళ, ఎక్స్క్యూజ్ మీ, ఏంటండి మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారా?
లేదండి, మిమ్మల్ని అప్రిషియేట్ చేద్దామని వస్తున్నాను.
దేనికండి?
ఇన్నాళ్ళు ఆడవాళ్లకు సమస్యలను సృష్టించే మగవాళ్లను చూశాను గాని వాళ్ల సమస్యల గురించి పోరాడే మీలాంటి వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాను. రియల్లీ you are great అండి.
మరి అంత పొగడేకండి. అయినా మీ ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు ఎప్పుడు పోరాడారండి? కన్యాశుల్కం తప్పని గురజాడ గారు, వితంతు వివాహాలు తప్పు కాదని వీరేశలింగం గారు, ఆస్తిలో సమాన హక్కు అంటూ అన్న ఎన్టీఆర్ గారు, ఇలా ఆడవాళ్లకు ముందుండి పోరాడింది మా మగవాళ్లే కదండి. అయితే నేను వాళ్ళంత గొప్పవాడిని కాదు కాబట్టి వెనక నుండి స్లోగన్స్ ఇస్తున్నానండి. అయినా నేను గొంతు చించుకుని అరుస్తోంది మీ హక్కుల కోసం కాదండి, డబ్బుల కోసం.
డబ్బుల కోసమా?
అవునండి, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఈ టెంట్లో కూర్చుని ఒక్కొక్కరికి 500 ఇస్తున్నారు. ఆడవాళ్ళ కోసం ఆడవాళ్ళు పోరాడడం కామన్, మగాడిగా నేను పోరాడితే వెరైటీ ఉంటుంది. ఎంత ఇస్తారు అన్నాను. 700 ఇస్తామన్నారు. ఓకే అన్నాను. కల్పించాలి. ఇక వెళ్తానండి. డ్యూటీలో ఉన్నప్పుడు కబుర్లు చెప్తే జాబ్ ఇచ్చిన వాళ్ళు ఫీల్ అవుతారు. ఓకే. మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి.
మహిళా హక్కుల కోసం మగవాళ్ళు కూడా మహిళా హక్కులు. అవంతి, మొన్న నా బాయ్ ఫ్రెండ్ నా బర్త్డేకి ఏం తెచ్చాడో తెలుసా?
ఏం తెచ్చాడే?
తన బైక్ అమ్మేసి నాకు నెక్లెస్ ప్రెజెంట్ చేశాడు.
ఓ
అచ్చా, నువ్వు చెప్పింది మురళి గురించేగా?
అవును,
మరైతే హరీష్తో తిరుగుతున్నావేంటే?
మరి ఆ బైక్ కొంది హరీషే కదా.
వెయిటర్, మీరు ఇక్కడ?
ఉదయాన్నే పేపర్ చూస్తే వాకిన్ ఇంటర్వ్యూ కనిపించింది. వాకింగ్ చేసుకుంటూ ఇంటర్వ్యూకి వచ్చాను. నా టాకింగ్ నచ్చింది, జాయినింగ్ అన్నారు. జాయిన్ అయ్యాను. Your order please.
Burger.
Okay, మీకు?
Apollo fish fried rice, Mexican chicken.
మీకు? అబ్బో, ఐమాక్స్ వద్దు. Your order ready madam. Fried rice for you ma'am. Apollo fish, burger, burger.
అతను వెయిటర్ కాదే, లాయర్.
లాయరా? లాయర్ అయితే కోర్టుకెళ్ళి జడ్జి చేత ఆర్డర్ ఆర్డర్ అనిపించాలే గాని వెయిటర్ల మన దగ్గరకు వచ్చి ఆర్డర్ అడుగుతాడేంటే?
ఏ మనిషికి ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుందో మనం చెప్పలేం కదే.
సూపర్ టేస్ట్ అయినా.
చాలా బాగుంది.
ఎక్స్క్యూజ్ మీ, హలో, మిమ్మల్ని అండి. ఏంటి 500 ఎక్స్ట్రా ఇచ్చారు? టిప్పా?
అవును.
టిప్ 500 రూపాయలు వేశారంటే డెఫినెట్గా మీరు నా మీద జాలిపడి ఉంటారు. చూడండి, నా మీద నేనే జాలిపడను, మీరెవరండి జాలిపడడానికి? 500 రూపాయలు టిప్గా వేసేంత గొప్ప మనసు మీకున్నా తీసుకునేంత చీప్ మనసు నాకు లేదు. తీసుకోండి.